ఇప్పుడు తెలిసింది. అని పని వచ్చి డబ్బులు ఏంటి?
అధికారులు వెంటనే యాక్షన్ తీసుకోవాలి. ఆరోగ్యాన్ని పరిరక్షించాలి. వెంటనే స్పందించాలి.
ఇది పది సంవత్సరాల క్రితం వీళ్ళు అగ్రిమెంట్ తీసుకుని మాకు మేడ మీద టెర్రస్ మీద సెల్ టవర్స్ పెట్టడం జరిగింది. అప్పట్లో ఈ రేడియేషన్స్ కానీ వీటి వల్ల మాకు ఎటువంటి అవగాహన లేకపోవడం వల్ల అప్పట్లో పెట్టడం జరిగిందండి. కానీ అది ఇప్పుడు వస్తున్న ఈ టెక్నాలజీ, ఈ స్కిన్ డిసీజెస్ ఇవన్నీ టెస్ట్లకు వెళ్ళేటప్పటికి ఇప్పుడు ఏం ప్రూవ్ అయిందంటే ఈ రేడియేషన్స్ వల్ల రకరకాల వ్యాధులు వస్తున్నాయి. లివర్స్, స్కిన్ డిసీజెస్, ర్యాషెస్, చాలా మంది సిక్ అవ్వడం పోవడం కూడా ఇందులో జరుగుతుంది. ఈ అపార్ట్మెంట్లో జరిగింది. తర్వాత మేము దీనివల్ల దానికి చాలా మందిని సెల్ టవర్స్ తీయమని చెప్పి మేము సెల్ టవర్ వాళ్ళని చాలా సార్లు మేము దాని టెన్యూర్ అయిపోయింది, టెన్ ఇయర్స్ సంవత్సరం అయిపోయింది. అయిపోయిన తర్వాత తీయమని చెప్పి చాలాసార్లు వార్నింగ్ ఇచ్చినా కూడా వాళ్ళు తీయడం జరగలేదండి. తర్వాత వాళ్ళని పిలిచి ఇలాగే మీటింగ్ పెట్టి మాకొద్దు అంటే రేడియేషన్ వల్ల మాకేమో ఎటువంటి ఇబ్బంది లేదు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్పడం కాదు కదండి, సఫర్ అవుతున్న మాకు తెలుస్తుంది ఇబ్బంది ఏంటి అనేది. తర్వాత దీనికి ఇది ఒక మెసేజ్ ఏంటంటే మాకు పెట్టడం కాదండి, ఇది వేరే అపార్ట్మెంట్లో ఎక్కడా కూడా ఎవరు ఇంకా పెట్టించుకోవద్దండి. లేదా నేను నేను మీకు ఆల్రెడీ న్యూస్ ఇచ్చాను, వేస్తే వేస వేపకమ్మ తీస్తే అసరమ్మలాగా వేసిన వరకు బాగానే ఉంది, తీయమనేటప్పటికి చాలా ట్రబుల్ చేస్తున్నారు వాళ్ళు.